హాయ్ అండి, welcome to our channel Cooking with Hima. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయే recipe street style chicken fried rice. ఈ ఫ్రైడ్ రైస్ చేయడానికి కోసం నేను అరకిలో బోన్లెస్ చికెన్ని తీసుకున్నానండి. ఈ చికెన్ను శుభ్రంగా కడిగి అరగంట సేపు ఉప్పు నీటిలో నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవటం వల్ల ముక్క చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, చిటికెడు రెడ్ ఫుడ్ కలర్, ఇది ఆప్షన్ అండి, ఓ టేబుల్ స్పూన్ కారం, గుప్పెడు పుదీనా, 4 పచ్చిమిర్చి, పచ్చిమిర్చి పుదీనా రెండింటిని పేస్ట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక గుడ్డును పగలగొట్టి వేసి ఈ మిశ్రమాన్నంతటిని చక్కగా కలిపేసి ఒక 10 నిమిషాల పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ముక్కలకు మసాలా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసము, ఓ 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదాను యాడ్ చేసుకోండి. నీళ్ళు ఏమాత్రం యాడ్ చేయకుండా కలిపి పక్కనుంచుకోండి. ఇప్పుడు బాగా మరుగుతున్న నూనెలో మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ చికెన్ ముక్కలను పకోడీలాగా వేసుకోండి. చికెన్ ముక్కలు బాగా వేగాలంటే ఆయిల్ బాగా కాలి మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. చికెన్ ముక్కల చుట్టూ ఆయిల్ బబుల్స్ తగ్గిపోయాయంటే చికెన్ ముక్కలు చక్కగా వేగిపోయినట్టే. ఇప్పుడు చికెన్ను ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందామండి. చూస్తున్నారుగా చికెన్ ముక్కలు ఎంత సాఫ్ట్గా వేగిపోయాయో. ఇప్పుడు మనము చికెన్ ఫ్రై చేసుకున్న కడాయిలోనే ఓ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోనికి ఒక 4 గుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. ఇందులోకే మీ రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ కారం పొడి వేసి గరిటెతో కలిపి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ని చేసుకోవడానికి ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత ఓ కప్పు సన్నగా తరిగిన క్యాబేజ్ ముక్కలు, సన్నగా తరిగిన కప్పు బీన్స్ ముక్కలు, ఓ కప్పు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, 4 పచ్చిమిర్చి సన్నటి చిలికలు, కొద్దిగా పుదీనా తరుగు వేసి బాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగానే వండి పెట్టుకున్న అన్నంని యాడ్ చేసుకోండి. ఫ్రైడ్ రైస్ కోసం పొడిగా వండుకున్న అన్నం అయితేనే బాగుంటుందండి. ఇందులోకి ఓ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఓ టేబుల్ స్పూన్ vinegar, ఓ table spoon soya sauce, fry చేసి పెట్టుకున్న ఎగ్, అలాగే ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలా కలుపుకోండి. అడుగు మాడకుండా రైస్నంతా హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోండి. ఇంతేనండి, street style chicken fried rice ready అయిపోయింది. నేను ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని ఓ ఐదారుగురికి సరిపడేంత క్వాంటిటీలో చేశానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోను చివరిదాకా చూసినందుకు చాలా thanks అండి. Have a nice day. Bye friends.